హాయ్ హలో, నేను మీ తిరుమల. ఏంటి ఇద్దరు కూర్చొని ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇవాళ మా నెల్లూరు స్టైల్ పులిబంగరాలు చేసామండి. పులిబంగరాలు ఏంటి అనుకుంటారా? ఇప్పుడు ట్రెండ్లో ఉన్న పునుగులు, పునుగులకి ఇంతకు ముందు ఉన్న పేరు పులిబంగరాలు. మన అమ్మమ్మ కాలం నాటి పేరు అనమాట అది పులిబంగరాలు. అందరికీ 100% అందరికీ ఇష్టమైన స్నాక్ ఈవినింగ్ ఏదైనా ఉంది అంటే అది ఇదే, ఈ రెసిపీనే. దాంట్లోకి ఎర్రకారం, నల్ల కారం, ఈ కారం వేసుకొని తింటూ ఉంటే ఈవినింగు ఎవరికైనా క్రేవింగ్స్ రావాల్సిందే. అంత yummy yummy spicy spicy snack ఏదైనా ఉందంటే అవి పునుగులే. మనకి ఈవినింగ్ స్నాక్స్ అంటే పునుగుల తర్వాత ఏదైనా అంత బాగుంటాయి కదా. మేము చేసి టేస్ట్ చూసాం మీకోసం. ఇంకా ఆ రెసిపీ చెప్తాను. ఆ రెసిపీ కంటే ముందు నేను గోంగూర కొంచెం ఉంటే దాన్ని పొడి చేశాను, అది చూపించి మీకు ఈ రెసిపీ చెప్తాను. అందరూ ట్రై చేసుకోండి. గోంగూరలో చాలా పోషకాలు ఉన్నాయండి. దాంట్లో నువ్వులు వేసి కారం చేశాను. పిల్లలకి లంచ్ బాక్సులు రెడీ అవుతున్నాయి కదా, ఇలా చేసి పెట్టుకున్నారనుకోండి, కొంచెం నెయ్యి వేసి కలిపి తాలింపేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక 10-15 ఎండుమిర్చి ఏం చేశాను, కొంచెం ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసేసి వేయించేసాను. బాగా కడిగి వన్ డే నీడలో ఆరబెట్టుకున్న గోంగూర కూడా వేసేసాను. ఆ గోంగూర మన కరివేపాకు లాగండి, మరీ డ్రై అవ్వకూడదు. కొంచెం వేగిన తర్వాత పెద్ద ఒక 2 నిమిషాలు వేగితే చాలు. ఒక కప్పు నువ్వులు వేసేసాను, చిన్న కప్పు నువ్వులు వేసి, నువ్వులు త్వరగా వేగుతాయి తెలుసు కదా మీకు. ఆ నువ్వులు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసి కొంచెం చల్లారనిచ్చి ఒక వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకొని ఒక గ్లాస్ బాటిల్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, 1 మంత్ వరకు నిలువ ఉంటుంది. చక్కగా పిల్లలకి లంచ్ బాక్సుల్లో నెయ్యి వేసి కొంచెం జీడిపప్పు తాలింపేసి పెడితే చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. వాళ్ళు చక్కగా తినేసి వస్తారు, ఇది చప్పగా అయిపోదన్నమాట. అందరు ట్రై చేయండి. Thank you. ఇంకా మన పులిబంగరాలకి వెళ్దాము. ఇదిగోండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సాల్టు, కొంచెం సోడా ఉప్పు. మనం దోశ పిండి తీసుకుంటాం కదా, అది కొంచెం గట్టిగా ఉండాలండి, ఇడ్లీ పిండిలాగా ఉండాలి. దాన్ని ఫస్ట్ కొంచెం సోడా ఉప్పు, కొంచెం పించ్ ఆఫ్ సోడా ఉప్పు వేసి అలా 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 బాగా కలపాలి, బీట్ చేయాలి. అది బాగా బబుల్స్ ఫామ్ అవుతుంది. తర్వాత ఆనియన్స్ వేసేసి, పచ్చిమిర్చి వేసి, అల్లం ముక్కలు వేసేసి, మనం సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు వేసి, కొంచెం సరిపోయినంత సాల్ట్ వేసేసి బాగా మళ్ళీ ఒకసారి కలపాలి. కలిపేస్తే ఇవన్నీ వీటి స్మెల్, ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ పిండికి పట్టేస్తాయి అన్నమాట. ఒక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసి, 10 మినిట్స్ చాలు, పక్కన పెట్టేసి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ వేగిన తర్వాత కావాలంటే మీరు చేత్తైనా వేసుకోవచ్చు, లేదా చిన్న గుంట గరిటెలు ఉంటాయి కదా, దాంతో అయినా వేసేయచ్చు. నేనైతే చేత్తోనే వేసేస్తానండి. చేత్తో వేస్తే టేస్ట్ ఎక్కువ వస్తుంది, మీకు తెలుసు ఆ విషయం. చూడండి, అలా చేత్తో వేసేసి రెండు సైడ్లు గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక కాల్చుకొని తీసేసి, నేను దీని కాంబినేషన్లోకి ఇంతకుముందు మన ఛానల్లో చెప్పున్నాం కదా, ఎర్రకారం, ఒక 4 ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియను, చిన్నవైతే 2 ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేసి మిక్సీలో తిప్పేసామంటే ఎర్రకారం రెడీ అవుతుంది. దీని కాంబినేషన్లో టేస్ట్ చేసాము, చాలా చాలా బాగా వచ్చింది. ఇవి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇవి చేసి పెట్టారనుకోండి, మాట్లాడకుండా తినేస్తారు. దీనికి తోడు ఏదో ఒక జ్యూస్ ఇచ్చేసామనుకోండి, వాళ్ళ టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్ రెసిపీలు చెప్తూ ఉంటాము చూడండి. ఇంత బాగున్నాయి కదా పులిబంగరాలు. ఇప్పుడు చెప్పే గుంట పునుగులు, పునుగులు ఇవన్నీ అవి మనకి అందరికీ ఇష్టమైన స్నాక్ కదా. చాలా చాలా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉన్నాయి కదా కలరు అది. అలా అంటే అండి చాలా ఈజీ, అదేదో పెద్ద బ్రహ్మాండమైనది అనుకోవలేదు. మనం దోసపిండికి కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా తీసుకోవాలి, దోసపిండి అయితే పనికిరాదు. దోసపిండి కంటే ఒక 2 అవర్స్ ఎక్కువ బయట ఉండాలి, అంటే అది లోపల బబుల్స్ ఫామ్ అయ్యి కొంచెం పులుపు రావాలి పిండి, అప్పుడే ఈ గుంట పునుగులు టేస్ట్ వస్తాయి. అందరూ ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. మా నెల్లూరు పులిబంగరాలు, ఇప్పటి పునుగులు బాగున్నాయి కదా, అందరూ ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you.